చేసుకుంటున్నాను. వరంగల్ లోక్సభ పరిధిలో గన్పూర్ మాత్రం నా పుట్టినిల్లు లాంటిదే. ఎందుకంటే మీ నుంచి మా నాన్నగారు ఎదిగారు, మా నాన్నగారి తోడ్పాటుతోటి మీ ఆశీస్సులతోటి నేను ఎదిగినాను కాబట్టి నాకు గన్పూర్ ఎట్లయినా పుట్టినిల్లే. కాబట్టి మీ ఆడపడుచుగా మీ ముందుకు ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సంవత్సరం కాలం పాటు మనం ఏదైతే వరంగల్ కోసం ఎన్నో కలలు కన్నామో, ఎన్నో సంవత్సరాల కలలు ఒక సంవత్సరంలోనే నెరవేరినాయి. 10 ఏళ్లలో తెలంగాణ ఏర్పడినాక వరంగల్ అభివృద్ధి చెందుతుంది, నేను ఇక్కడే కుర్చీ వేసుకొని కూర్చొని అన్ని పనులు చేసి పెడతా అని చెప్పిన పెద్ద ఆయన మాటలు ఆనాడు నమ్మినా కానీ ఒక్క అడుగు కూడా ముందుకేయలేదు. నియోజకవర్గాల వారీగా చూసుకుంటే ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలో ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ వెస్ట్లో నయీం నగర్ నాలా ఎప్పుడు చూసినా వరద కొట్టుకుపోతుండేది వానలు వస్తే, దాన్ని కూడా మనం బాగు చేసుకున్నాము. అది మన వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసుకున్నాము. అట్లాగే వరంగల్కి మాస్టర్ ప్లాన్ ని అప్రూవ్ చేసుకున్నాము. అది ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉంది, దాన్ని కూడా పూర్తి చేసుకున్నాము. అట్లాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే నేను ఎంపీగా ఎలక్షన్స్ లో తిరిగినప్పుడు వాగ్దానాలు చేశానో, హామీలు ఇచ్చానో, ఎమ్మెల్యేలుగా మా అన్న వాళ్ళు అట్లాగే మా నాన్నగారు కూడా ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఒక్కొక్కటి నిజమవుతుంటే చాలా సంతోషంగా ఉంది. అందులో వరంగల్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది కూడా ఎన్నో సంవత్సరాల నుంచి 10 ఏళ్ల నుంచి పెండింగ్ లో ఉన్నది. మనకి దాదాపు 4,000 కోట్ల నిధులు మంజూరు ఇవ్వడం జరిగింది. మనకి మొన్న ముఖ్యమంత్రి గారి సభ జరగబోయే 2 రోజుల ముందు దాదాపు 5,500 కోట్ల నిధులు కేవలం వరంగల్ నియోజకవర్గానికి మంజూరు చేసినారు. ముఖ్యమంత్రి గారు తన సొంత నియోజకవర్గానికి కూడా ఇచ్చారో లేదో తెలియదు కానీ వరంగల్ని ఏ విధంగా అయితే రెండో రాజధానిగా చేసి తీరుతా అన్న మాటకి కట్టుబడి ఉండి ఎన్నో అభివృద్ధి పనులకి వివిధ నియోజకవర్గాల్లో దాదాపు 2 రోజుల ముందు మన రేవంత్ రెడ్డి గారు వచ్చే 2 రోజుల ముందు నాకు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కానీ, ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ సిస్టమ్ కానీ, ఇట్లా కొన్ని మిగిలిపోయిన అభివృద్ధి పనులకి గన్పూర్కి నిధులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే మనకి కేంద్రం నుంచి రావాల్సిన coach factory, railway coach factory కానీ, మామ్నూర్ ఎయిర్పోర్ట్ కానీ, ఒక మెగా టెక్స్టైల్ పార్క్ కానీ, ఒక వెల్నెస్ సెంటర్ కానీ, ఓఆర్ఆర్, నేషనల్ హైవేస్, రైల్వేస్, ఇట్లా చెప్పుకుంటూ పోతే మన ముఖ్యమంత్రి గారు పలుసార్లు ఢిల్లీ పర్యటనలు చేసి అక్కడ ప్రధానమంత్రి గారితో సంబంధిత కేంద్ర మంత్రులని కలిసి విన్నవించి మాకు ఇవన్నీ రావాలండి, తప్పకుండా మా తెలంగాణను గుర్తుపెట్టుకోవాలి, అభివృద్ధి పదంగా నడిపించాలి అంటే అక్కడ వాళ్ళు మంత్రులు ఆశ్చర్యపోయి గత 10 ఏళ్లలో మా స్కీమ్లన్నీ కూడా కొన్ని ఆపేసినవి ఉన్నారు మీ తెలంగాణ ప్రభుత్వము, గత ప్రభుత్వము. కానీ మీరు మొహమాటం లేకుండా మీకు కావాల్సినవి అడుగుతున్నారు. ఈ ఇంత చిన్న చిన్న వాటి కోసం ముఖ్యమంత్రి స్థాయి అంతటి వ్యక్తి అవసరం లేదు, మీ ఎంపీని పంపించినా నేను చేస్తాను అని చెప్పి సాక్షాత్ రాజ్నాథ్ సింగ్ గారు, డిఫెన్స్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. కానీ ముఖ్యమంత్రిగా నా బాధ్యత, నేను కూడా ఇప్పుడు పార్లమెంట్ జరుగుతుంది, ఆ పార్లమెంట్కి సంబంధించి మన తెలంగాణకు సంబంధించి ముఖ్యంగా వరంగల్ జిల్లాకు సంబంధించిన స్కీమ్స్ లేదా డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్కి నిధులు ఇచ్చారా, ఎంతవరకు ఉన్నాయి ఈ స్కీమ్స్ అంటే ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే చాలా స్కీమ్స్ అసలు గత 10 ఏళ్ల నుంచి రావట్లేదు మనకి. ఫర్ ఎగ్జాంపుల్ మాతృవందన యోజన అని మనకి ఇక్కడ గర్భిణీ స్త్రీలకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తాయి, అది ఆపేసినారు. తర్వాత మన ఆర్కియాలజికల్ వరంగల్ అంటేనే పర్యాటకులకి పెద్దపీట వేసే ఒక మంచి హెరిటేజ్ సిటీ. అట్లాంటి వరంగల్లో తెలంగాణ మొత్తం చూసుకున్నా కూడా కేవలం 8 ప్రదేశాలని మాత్రమే, 8 ప్రాంతాలని మాత్రమే పర్యాటక శాఖలో వాటిని సెంట్రల్లీ స్పాన్సర్డ్ మాన్యుమెంట్స్ కింద తీసుకోవడం జరిగింది. అదే వేరే రాష్ట్రాల్లో చూస్తే 300-400 మాన్యుమెంట్స్ ఉన్నాయి. కానీ మన దగ్గర అశ్రద్ధ, అవి పోయి అడిగే వాళ్ళు లేక కేవలం 8 మాత్రమే మనం ఇచ్చినాం. అదే మనం ఇక్కడ చూసుకుంటే జఫర్గఢ గుట్టలు, ఫోర్ట్ అన్నీ ఉన్నాయి, దేవునూరు గుట్టలు ఉన్నాయి, ఇట్లా ఎన్నో కాపాడుకోవచ్చు, మనల్ని కూడా టూరిజం హబ్గా డెవలప్ చేసుకోవచ్చు. ఆ విధంగా చూసుకుంటే పోతే ప్రతిదీ కూడా ఇప్పుడు మేము ప్రతిదీ అడగడం జరుగుతుంది, అక్కడ ఆన్సర్ వస్తుంది మనకి. ఏదేది ఏ ఏ అంశంలో ముందుకు తీసుకెళ్లాలో తెలుసుకుంటున్నాము. ఇక్కడికి వస్తే కనుక ఇప్పుడు కొత్త 2 రైల్ లైన్స్ వస్తున్నాయి, నష్కల్ నుంచి హసన్పర్తి, నష్కల్ నుంచి చింతలపల్లి, రెండింటిని కూడా ఆపమని చెప్తున్నాము అక్కడ కేంద్ర మంత్రి, రైల్వే శాఖ మంత్రిని. ఎందుకంటే కనీసం రీడిజైన్ చేయండి, మా రైతులు బాధపడతారు, రైతులకు నష్టం జరుగుతుంది, అట్లాగే జిల్లా అభివృద్ధి చెందదు, గన్పూర్ అభివృద్ధి చెందదు, రైల్ లైన్స్ మధ్యలో వస్తాయి, కాబట్టి మీరు కన్సిడర్ చేయాలి అని చెప్పి కోరడం జరిగింది. అట్లాగే ఇది నేషనల్ హైవేస్కి సంబంధించి కోచ్ ఫ్యాక్టరీ ఒకటి అడగడం జరిగింది. గన్పూర్కి కూడా దేవునూరు గుట్టల్ని నేను ఎక్కడ పోయినా కూడా టైం వేస్ట్ అయి ఆ విధంగా టూరిజంలో ఉన్న ఒక general manager, railway general manager, industrial general manager వీళ్ళందరినీ కూడా కలిసి మాట్లాడి ఏమేం చేయొచ్చు, దేవనూరు గుట్టల్ని ఎట్లా డెవలప్ చేయొచ్చు, లేదా రైల్వేస్ని ఎట్లా డెవలప్ చేసుకోవచ్చు అనేది ప్రతిదీ కూడా మానిటర్ చేస్తూనే ఉంటాను నేను. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ కల నేను కూడా వరంగల్కి ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చినాను, మీరు ఆశీర్వదించినారు కాబట్టి నా నా పాత్రగా నేను కూడా దేవునూరు గుట్టల్ని కానీ గన్పూర్ని కానీ అన్ని విధాలుగా అభివృద్ధి చేసే దిశగా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. మనకి మామూలు ఎయిర్పోర్ట్కి సంబంధించి ఏదైతే 150 కిలోమీటర్ల లోపు ఒకవేళ ఎయిర్పోర్ట్ ఉంటే ఇంకో చోట ఎయిర్పోర్ట్ రాదు అన్నారు. దాన్ని కూడా మనము మన ముఖ్యమంత్రి గారు జిఎంఆర్ వాళ్ళతో మాట్లాడి ఆ నిబంధనలను సడలించి మనకి ఎయిర్పోర్ట్ ఇవ్వడం జరిగింది. మేము ఏ రోజైతే ఏవియేషన్ మినిస్టర్ గారిని కలిసినామో ఆయన 4 ప్రతిపాదనలు ఇచ్చాము మన రాష్ట్రం మొత్తంలో. వరంగల్కి మాత్రం ఖచ్చితంగా 2 ఏళ్ల లోపు చేస్తాను అని చెప్పారు. ఎయిర్పోర్ట్ వస్తే కనుక మనకున్న మెగా టెక్స్టైల్ పార్క్కి సంబంధించిన మెటీరియల్ కానీ అక్కడి నుంచి కొత్త కొత్త సౌత్ కొరియా నుంచి ఇండస్ట్రీస్ వస్తాయి, మనకి ఉపాధి కలుగుతుంది, మన వరంగల్ అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఒక్కొక్కటి అడుగు ముందుకేస్తున్నాము. మనకి తెలంగాణ రాకముందు తెలంగాణ కోసం కూడా మన కాకతీయ యూనివర్సిటీ విద్యార్థుల్ని ఎట్లయితే ముందు పెట్టి నడిపించారో, తర్వాత మేము మొన్న రీసెంట్గా నలుగురు ఎమ్మెల్యేలు నేను వెళ్ళి చూస్తే చాలా ఘోరంగా ఉంది కాకతీయ యూనివర్సిటీ పరిస్థితి. అక్కడ మేము వాళ్ళని కోరడం జరిగింది, మీరు రిప్రజెంటేషన్స్ ఇవ్వండి, మీకు ఏమేమి కావాలి, హాస్టల్ బిల్డింగ్స్ కావాలా, పిల్లలకి ఇంకా కొత్త కోర్సులు కావాలా, యూనివర్సిటీని ఎక్స్పాండ్ చేయాలా, ఇట్లాంటివన్నీ అడిగినాక వాళ్ళు రిప్రజెంటేషన్స్ ఇస్తామన్నారు. కాకతీయ యూనివర్సిటీని కూడా సంపూర్ణంగా ప్రక్షాళన చేసే దిశగా మేమందరం ప్రయత్నిస్తున్నాం అని మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే విద్య మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు మన రేవంత్ రెడ్డి గారు. ఇన్ని సంవత్సరాలు వైస్ ఛాన్సలర్స్ని ఎక్కడా కూడా నింపలేదు. అట్లాంటిది ఈ పీరియడ్లోనే వైస్ ఛాన్సలర్స్ని అందరినీ కూడా యూనివర్సిటీస్లో రిప్లేస్ చేయడం జరిగింది. అదేవిధంగా young India integrated residential system అని పిల్లలందరినీ కూడా ఒకటే చోట చేర్చి విద్య ఇవ్వాలి అనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో 28 ప్లేసెస్ సెలెక్ట్ చేస్తే అందులో గన్పూర్ ఒకటి. ప్రతి చోట ఎక్కడైనా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక పథకం వస్తుందంటే ఖచ్చితంగా దాంట్లో వరంగల్కి కూడా ప్లేస్ ఉంటుంది. అది ఈ నియోజకవర్గమా పక్క నియోజకవర్గాల అని కాకుండా వరంగల్కి మాత్రం ఎప్పుడైనా కూడా ఒక సముచిత స్థానాన్ని కలిగిస్తున్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దానికి కారణం ఏంటంటే మన దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు అందరు కూడా ఎంత టీం వర్క్ చేస్తారంటే అందరు కలిసికట్టుగా రివ్యూ మీటింగ్లోకి వెళ్తారు, మాకు ఇది కావాలి అది కావాలి అని అడుగుతారు. ఆ విధంగా రానున్న రోజులలో వీళ్ళ అండన వరంగల్ ఖచ్చితంగా మంచిగా అభివృద్ధి చెందుతుంది. నేను అనుకున్నాను వాగ్దానాలు చేసే ముందు ఒక ఎయిర్పోర్ట్ వస్తుందా, ఒక కోచ్ ఫ్యాక్టరీ వస్తుందా అనుకున్నాను, కానీ ఆ కల నిజమవుతుంది. అట్లాగే వరంగల్కి ఇంత రవాణా సౌకర్యం కలిగినాక ఖచ్చితంగా అభివృద్ధి అనేది వేగవంతం అవుతుంది. అట్లాగే మీకున్న ఎమ్మెల్యేలు కూడా అంత పట్టుదలగా పనిచేస్తున్నారు కాబట్టి మనమందరం కూడా ఇంకో 4 ఏళ్ళు కష్టపడాలి. ఇప్పుడు ఏమైందంటే మనం గెలిచినాము, పైన కూర్చున్నాము, అధికారంలో ఉన్నాము అన్న ధైర్యంతో కొంచెం పట్టు సడలించారు. కానీ మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే